అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనం ఇంతకుముందు ఆ నుండి బండిరా వరకు సరళ పదాలన్నీ నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఒత్తులతో కూడిన పదాలను నేర్చుకుందాం. అందరూ ఇవి చాలా హార్డ్ అనుకుంటారు, కానీ చాలా సులభంగా నేర్చుకోవచ్చు. చూడండి, ఫస్ట్ ఒత్తులు చూద్దాం. ఇది కొన్ని రూపం మారిన ఒత్తులు ఉంటాయి, కొన్ని రూపం మారనివి ఉంటాయి, సేమ్ టు సేమ్ ఉంటాయి, తలకట్టు మాత్రం పోయినవి ఉంటాయి కొన్ని. చూడండి, ఇప్పుడు మనకి హల్లులకే ఈ ఒత్తులు అనేటివి వస్తాయి. ఇది హల్లులలో కా పలుకుతుంది కదా, కాకి కా ఒత్తు ఖ అంటే రెండు కాలు, కా ప్లస్ కా వస్తే ఖ అవుతుంది. అవి ద్విత్వాక్షరాలు అని అంటారు. మనము సంయుక్తాక్షరాలకు మళ్ళీ వేరే రకంగా మనం పలుకుతాం. చూడండి, కా ఖ ఒత్తు రూపం మారింది, ఖ ఖ ఒత్తు సేమ్, గా గా ఒత్తు తలకట్టు పోయింది, ఘ ఘ ఒత్తు, ఇన్యా ఇన్యా ఒత్తు, చ చ ఒత్తు, ఛ ఛ ఒత్తు తలకట్లు పోయాయి, జ జ ఒత్తు, ఝ ఝ ఒత్తు, ఇని ఇని ఒత్తు, టా టా ఒత్తు, ఠ ఠ ఒత్తు, డా డా ఒత్తు, ఢ ఢ ఒత్తు, అన అన ఒత్తు, తా తా ఒత్తు, సెకండ్ థ పొట్టల చుక్క తలకట్టు పోతుంది అంతే జట్కా, థ తా ఒత్తు, దా దా ఒత్తు, ధ ధ ఒత్తు, నా నా ఒత్తు రూపం మారింది, పా పా ఒత్తు తలకట్టు లేదు పొడుగ్గా ఉంటుంది చూడండి, పా పా ఒత్తు, బా బా ఒత్తు పొడుగ్గా రాయాలి, భ భా ఒత్తు కొంచెం పొడుగ్గా రాయాలి, మా మా ఒత్తు రూపం మారింది, యా యా ఒత్తు రూపం మారింది, రా రా ఒత్తు హాఫ్ ఉంటుంది, లా లా ఒత్తు ఎం లాగా ఉంటుంది, వా వా ఒత్తు వంకర ఉంటుంది, షే షే ఒత్తు, షా షా ఒత్తు తలకట్టుపోతుంది, సా సా ఒత్తు పొడుగ్గా రాయాలి, హా హా ఒత్తు పొట్టిగా రాయాలి, అళ అళ ఒత్తు పొడుగ్గా రాయాలి, క్షా క్షా ఒత్తు. ఇప్పుడు మనకి వర్ణమాలలో క్షాను సంయుక్త అక్షరం అని అంటాం కదా, దాని కింద ఇలా ఉంటుంది అంతే. బండిరా బండిరా ఒత్తు. ఇప్పుడు మనము ఈ ఒత్తులతోటి మనము ద్విత్వాక్షరాలు సంయుక్త అక్షరాలు రాయడం నేర్చుకుందాం. చాలా సులభంగా ఉంటాయి చూడండి. ఫస్ట్ ద్విత్వాక్షరాల పదాలు కాకి కావత్తు ఇచ్చాను చూడండి. అక్క కు ఆ రెండు కాలు వచ్చాయి, కు కు క ఆ ఖ, వక్క ముక్క చెక్క నక్క తొక్క చుక్క చకిలి మిక్కిలి ముక్కు తుక్కు ముక్కెర పక్క తక్కెడ ముక్కు చిక్కని నక్కిన తక్కిన చక్కిలం పక్కున కుక్క కుక్కుటం రెక్క చిక్కు టక్కరి చక్కగా చిక్కు లెక్క చెక్కు మొక్క లక్క పెక్కు దిక్కు. ఇవన్నీ కూడా కాను గట్టిగా చదువుతున్నాం కాబట్టి ఇవన్నీ కూడా ద్విత్వాక్షరాలు అని అంటారు. ఇప్పుడు మనం సంయుక్తాక్షరాలు. సంయుక్తాక్షరాలు అంటే ఏంటిది? ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తుగా వస్తే సంయుక్తాక్షరం అంటారు. చూడండి, రాకి కావత్తు వచ్చింది, సాకి కావత్తు, ఇలా వేరే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని సంయుక్తాక్షరాలు అంటారు. అవి ఎలా చదవాలి చూడండి. మర్కటం మర్కా అని చదువుతున్నాం చూడండి. రాకి కావత్తిస్తే ఎర్క మర్కటం. భాస్కరుడు సాకి కావత్తు భాస్కా అని చదువుతున్నాం, భాస్కరుడు. తస్కరులు మస్కా పట్కా రొట్కా అని చదువుతున్నాం, ఉల్కా అల్కా అని చదువుతున్నాం, గుట్కా గట్కా, గుట్కా వేరు గట్కా వేరు, తర్కం కల్కి స్కంద నమస్కారం జట్కా కర్కాటకం. నేను ఇలా కొన్ని పదాలు మీకు ఇచ్చాను. ఇలా చదవాలి సంయుక్త అక్షరాలు చదివే విధానం, ద్విత్వాక్షరాలు చదివే విధానం చూడండి. ఇప్పుడు ఖ కావత్తుతో షిక్కులు ద్విత్వాక్షరం, చెర్క సంయుక్తాక్షరం, గూర్ఖ, బుర్ఖా చాలా తక్కువగా ఉన్నాయి దీంతో పదాలు. మౌర్ఖ్యము, కార్ఖానా, నిఖ, మూర్ఖుడు, జార్ఖండ్ చాలా తక్కువగా ఉంటాయి దీంట్లో పదాలు చూడండి. గావత్తుతో ద్విత్వాక్షరాలు మొగ్గ, జగ్గు, రగ్గు, పగ్గం, అగ్గి, గుగ్గిలం. చూడండి దీన్ని గట్టిగా చదువుతున్నాను నేను. బొగ్గు, సగ్గు, ముగ్గు, సిగ్గు, మగ్గం, మగ్గు, ఉగ్గు, బొగ్గు, విగ్గు, దగ్గు. ఇది సంయుక్తాక్షరాల పదాలు. దుర్గా, వర్గం, మార్గం, ర్గా చదువుతున్నాను. దీన్ని ఘ అని చదివాను, దీన్ని ర్గా అని చదివాను చూడండి. వర్గం, మార్గం, ఖడ్గం, డ్గా, డాకి గావతిస్తే డ్గా అయింది. దుర్గము ర్గా, స్వర్గము వర్గు, సద్గుణం ద్గు అయింది చూడండి. మార్గశిరం, దుర్గుణం, కార్గిల్ ఇర్గి అయింది. నల్గొండ అల్గు అయింది. పాల్గుణం, వర్గీకరణ. ఈ విధంగా మనము ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు చాలా ఈజీగా కూడా చదువుకోవచ్చు. ఇప్పుడు సెకండ్ ఘావతితోటి పదాలు కొన్ని. దీర్ఘము ర్ఘ చూడండి. దుర్ఘటన, అర్ఘ్యము, నిర్ఘాంతము, ఉద్ఘాటము. కొంచెం గట్టిగా చదవాలి ఇవి. తర్వాత చావత్తుతో ద్విత్వాక్షరాలు. నిచ్చెన, ఛే గట్టిగా చదవాలి. పిచ్చుక, మచ్చిక, చాకి చావత్తే వచ్చిన, పచ్చిక, మచ్చుకు, నచ్చు, అచ్చులు, పుచ్చులు, కచ్చిక, నచ్చిన, కుచ్చులు, పిచ్చి, గచ్చు, బిచ్చం, అచ్చం, లచ్చి, ముచ్చట, అచ్చట, తచ్చాడు, హెచ్చులు, అచ్చోట. ఇవి ద్విత్వాక్షరాల పదాలు. ఇది సెకండ్ చావత్తుతో కూడిన గుచ్చము, సెకండ్ చావత్తు వస్తుంది చూడండి. తర్వాత ఇచ్ఛ సెకండ్ చావత్తు రావాలి. కచ్చపము సెకండ్ చావత్తు. తుచ్చము కొంచెం గట్టిగా చదివితే చావత్తుకి జట్కా వస్తుంది. ఇప్పుడు సంయుక్త అక్షరాలు ఎలా చదువుతున్నాను చూడండి. మిర్చి, ఇర్కి, కావత్తు వస్తే ఇర్కి అని చదువుతున్నాము, చావత్తు వస్తే ఇర్చి అని చదువుతున్నాం చూడండి. మిర్చి, కుర్చీ, మార్చి, వార్చి, వృశ్చికము, శ్చి అని చదువుతున్నాం. పల్చని, ఎల్చ చూడండి. అర్చన, మార్చూరి, పర్చి, పరిచి, చర్చ, పర్చు, ఖర్చు, లాల్చి, నిశ్చయం. ఎలా చదువుతున్నాం చూడండి. ఇప్పుడు జావత్తుతో పదాలు ద్విత్వాక్షరాలు చదువుదాం. ఫస్ట్ సజ్జ, బుజ్జాయి, ఇక్కడ గట్టిగా చదువుతున్నాను. గజ్జెలు, మజ్జిగ, పజ్జ, కజ్జికాయ, సజ్జనులు, బొజ్జ, గుజ్జు, బుజ్జి, బజ్జి, పిజ్జ, లజ్జ, కజ్జలము, ఉజ్జయిని, గుజ్జు, ఉజ్జి, నుజ్జు, నిమజ్జనం. ఇవి ద్విత్వాక్షరాలు. తర్వాత సంయుక్తాక్షరాలు చూద్దాం. దర్జీ చూడండి, ఇక్కడనేమో మిర్చి అని చదివాం, చావత్తు వస్తే దర్జీ అని చదువుతున్నాం. మార్జాలము, గర్జన, తర్జు, ఉర్జు అని చదువుతున్నాం. జావత్తిస్తే రూకి. తర్జుమా అంటే ట్రాన్స్లేట్. ఖర్జూరం, ఆర్జన, భర్జన, సబ్జా, తర్జన. ఇవి సంయుక్త అక్షరాలు అంటే ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తుగా వచ్చింది చూడండి. అర్జించుట, అర్జీ, భర్జన, అర్జున్, ధూర్జటి. ఇవి సెకండ్ జావత్తుతో కూడిన సంయుక్త అక్షరాల పదాలు. ఝర్జరి, నిర్ఝరి, ఘర్జరి. ఇవి చాలా తక్కువగా ఉంటాయి. సెకండ్ జావత్తుతో కూడిన పదాలు మనకి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ద్విత్వాక్షరాలు, సంయుక్త అక్షరాలు మీకు తెలిసిపోయింది అనుకుంటాను. ఇప్పుడు ఇని ఒత్తుతో పదాలు చూడండి. ఇని ఒత్తుతో సేమ్ లెటర్లు ఉండవు, అన్నీ వేరే ఉంటాయి. ఆజ్ఞ, యజ్ఞము, జ్ఞానము, రాజ్ఞి, జ్ఞాని, విజ్ఞత, విజ్ఞానము, సంజ్ఞ, సుజ్ఞానము, రాజాజ్ఞ, జిజ్ఞాస, జ్ఞాపకం, మనోజ్ఞ, అనుజ్ఞ. ఇవి పదాలు మనకి ఇన్యాతో కూడిన పదాలు, ఇన్యా ఒత్తుతో. చూడండి, టావత్తుతో కూడిన ద్విత్వాక్షరాలు. కట్ట, అట్ట, సొట్ట, పొట్ట, మట్ట, నట్ట, తట్టు, బెట్టు. గట్టిగా చదువుతున్నాను చూడండి ఇక్కడ. అట్టు, పొట్టు, ముట్టు, గుట్ట, గుట్టు, పెట్టె, పిట్ట, చెట్టు, పుట్ట, గట్టు, మెట్టు, పిట్ట, కట్టు, పట్టు, మట్టెలు, కట్టెలు, బొట్టు, మొట్టికాయ, పొట్టివాడు, మట్టి, తొట్టి, బట్టలు, కొట్టు, గట్టి, బట్టి, పట్టుచీర, గొట్టు, పుట్టు, పుట్ట, పట్టీలు. ఇవి ద్విత్వాక్షరాల పదాలు. ఇప్పుడు సంయుక్త అక్షర పదాలు టా ఠావత్తుతో కూడిన పదాలు నేర్చుకుందాం. పోస్టు చూడండి, స్టు అని అంటున్నాను ఇక్కడ. పోస్టు సూకి టావత్ వస్తే స్టు, రోస్టు, బూస్టు, షష్ఠి సెకండ్ టావత్, ఆగస్టు, కష్టము, డాక్టరు, నష్టము, టా అని చదువుతున్నాను చూడండి, నష్ట, ష్ట, మిస్టరు, మినిస్టరు, పార్టీ, ఇర్టీ అని చదువుతున్నాం, అష్టమి, సంతుష్టి, యాక్టరు, నికృష్టం, పౌష్టికం, విక్టోరియా, సెప్టెంబర్, అదృష్టం, ముష్టి, సంతుష్టి, బలిష్ఠుడు. ఇవి మనకి ద్విత్వాక్షర సంయుక్తాక్షరాల పదాలు, సారీ, సంయుక్తాక్షర పదాలు. ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తుగా వస్తే సంయుక్తాక్షరాలు. ఇప్పుడు డావత్తుతో ద్విత్వాక్షరాలు. బిడ్డ, అడ్డు, గడ్డం, గుడ్డు, లడ్డు, మడ్డి, జిడ్డు, గొడ్డలి, గడ్డు, రొడ్డు, బొడ్డు, గడ్డి, ఒడ్డానం, కడ్డీలు, తెడ్డు, నడ్డి, చెడ్డి, వడ్డీ, గుడ్డి, బుడ్డి, దుడ్డు, అడ్డదిడ్డం, కడ్డి, గడ్డ పెరుగు, గొడ్డు, అడ్డు, ఒడ్డు, రోడ్డు, వడ్డన, అడ్డెడు. ఇవన్నీ ద్విత్వాక్షరాలు. ఇప్పుడు సంయుక్తాక్షర పదాలు డావత్తుతో గోల్డు, ల్డు అని చదువుతున్నాను చూడండి. గార్డు, ర్డు, చెమటా, చెమడా. టావత్తుంటే చెమటా చదవాలి, డావత్తుంటే చెమడా. లక్డీ కాపూల్, లక్డీ చూడండి, కీకి డావత్తు, ఇది లక్డీ కాపూల్ అని చదవాలి. ఈ విధంగా మనము సంయుక్తాక్షరాలు ప్లస్ ద్విత్వాక్షరాలు ఒకచోట నేర్చుకుంటే మీకు ఈజీగా ఉంటుంది అని నేను ఇవి నేర్పించడం జరిగింది. ఇప్పుడు అనావత్తుతో కూడిన పదాలు ద్విత్వాక్షరాలు నేర్చుకుందాం. దన్నము సంయుక్తాక్షరాల పదాలు, ద్విత్వాక్షరాలు. ద్విత్వాక్షరాలు చాలా తక్కువగా ఉంటాయి. కర్ణం, కర్ణుడు, పర్ణశాల, వర్ణము, ఇవి సంయుక్తాక్షరాల పదాలు. ఇది ద్విత్వాక్షరం. కర్ణు చూడండి, రూకి నావత్తు. పర్ణశాల, వర్ణము, విష్ణువు, వైష్ణవులు అనా పెట్టాలి. కర్ణిక, కర్ణాటక, ఉష్ణము, పౌర్ణమి, పూర్ణము, ఉష్ణము. ఇవి అనావత్తుతో కూడిన పదాలు. ఇప్పుడు తావత్తుతో కూడిన ద్విత్వాక్షరాలు.
అత్త, చెత్త, నత్త, పత్తి, నత్తి, వత్తి, గుత్తి, గిత్త, కత్తెర, కొత్త, సుత్తి, నెత్తి, బెత్తము, ఇత్తడి, మెత్త, చిత్తు, చిత్తం, తిత్తి, పొత్తు, రత్తాలు, సత్తు, దుత్త, విత్తు, బిత్తర, కృత్తిక, మృత్తిక, ఉత్తరం, బత్తాయి. ఇవి ద్విత్వాక్షరాల పదాలు. ఇప్పుడు ఒక హల్లుకి వేరే హల్లుగా వస్తే సంయుక్తాక్షరాలు అని చెప్పుకున్నాం కదా, సంయుక్తాక్షరాల పదాలు. నర్తకి, పుస్తకం, శాస్తి, చూడండి ఎలా చదువుతున్నాను, శక్తి, రక్తి, ముక్తి, భక్తి, ఆస్తి, కల్తీ, భర్త, శాల్తి, పుస్తే, బెస్త, భర్తి, కౌస్తుభ, నాస్తి, జాస్తి, గస్తి, శిస్తు, విస్తు, విస్తరి, పొగడత, రక్తం, వస్తువు, సప్తమి, ఆప్తుడు, వర్తకం, కార్తీకం, యుక్తి, దుస్తులు. ఇవి సంయుక్తాక్షరాల పదాలు. ఇప్పుడు మనము థ సెకండ్ థావత్తుతో పదాలు చదువుకుందాం. దీనిలో కూడా మనకి ద్విత్వాక్షరాలు ఉండవు, ఎందుకంటే మనకి సంస్కృతంలో నుండి మన లెటర్స్ రాసుకోవడం జరిగింది. సంస్కృతంలో చాలా తక్కువగా ఉన్నాయి పదాలు, తెలుగులో కూడా చాలా తక్కువగా ఉంటాయి కొన్ని లెటర్స్ తోటి. స్థితి, స్థాయి సంయుక్తాక్షరాలు. స్థిరము, స్థూలము, స్థాపన, అవస్థ, స్థితుడు, ప్రార్థన, తీర్థము, అస్థి, స్థలము, స్థూలం, స్థాపించు, స్థాపకుడు, స్థానము, ప్రస్థానం, గృహస్థు, స్వస్థానం, కంఠస్థము, స్థ అని చదువుతున్నాను చూడండి, అర్ధము, అర్ధభాగము, రాకితావతిస్తే అర్ధ, వ్యర్థము, సంస్థానం, మదస్థం. ఇవి సంయుక్తాక్షరాల పదాలు. ఇప్పుడు దావత్తుతో ద్విత్వాక్షరాలు చదువుదాం. అద్దం, గద్ద, నిద్దుర, వద్దు, సద్దు, పద్దు. ఎక్కడ గట్టిగా చదువుతున్నానో చూడండి. ముద్ద, ముద్దు, చద్ది, హద్దు, మిద్దె, గద్దె, బొద్దు, పెద్ద, శుద్ధ, రద్ది, సుద్దులు. సుద్దులు అని అంటే మంచి మాటలు. గుద్దు, రుద్దు, అద్దు, అద్దె, కద్దు, మద్ది, తద్ది, మధ్యల, ప్రసిద్ధి. సెకండ్ దావత్తు. ఎద్దడి, దుద్దులు, పొద్దున, ఎద్దులు, బుద్ధి, బుద్ధుడు. ఇవి మనకి ద్విత్వాక్షరాల పదాలండి. ఇప్పుడు మనము కొన్ని సంయుక్తాక్షరాల పదాలు దా ఒత్తు దాతో కూడిన పదాలు నేర్చుకుందాం. బుద్ధి ద్విత్వాక్షరం, వృద్ధ, ముగ్ధ, వృద్ధి, ప్రసిద్ధి, బద్ధం, సందిగ్ధం. ఎలా చదువుతున్నాను చూడండి. లబ్ధం, వృద్ధి, నిర్ధారణ, సుగంధి. ఇది సంయుక్తాక్షరం, నీకు తావత్తు వచ్చింది. శ్రద్ధ ద్విత్వ, విరుద్ధం, సన్నద్ధం, సిద్ధాంతం, అనిరుద్ధుడు. ఇప్పుడు దావత్తు సంయుక్తాక్షర పదాలు అంటే ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తుగా రావడం. అబ్ధం, శబ్దం, వాగ్దేవి, సర్దారు, లబ్ధి, అబ్దికం, సర్దు, గార్ధబం, దుర్దశ, మాల్దీవులు, మాల్దీ. చూడండి ఎలా చదువుతున్నాను, దుర్ద అని చదువుతున్నాను, దుర్దశ, వాగ్దానం, శతాబ్దం, మర్దన, నిశ్శబ్దం, మర్దిని. ఇవి మనకి సంయుక్త అక్షర పదాలు దావత్తుతో. ఇప్పుడు నావత్తు పదాలు ద్విత్వాక్షరాలు చదువుకుందాం. అన్న, అన్నం, సున్నం, కన్నం, పన్ను, తన్నులు, పన్నులు, పిన్ని, పిన్నులు, సన్నాయి, కన్ను, గిన్నె, సన్నజాజి, వెన్నెల, గన్నేరు, జొన్న, విన్ని, కొన్ని, వెన్న, చిన్నవి, సన్నని, పెన్ను, మన్ను, జున్ను, వన్నె, తిన్నె, తిన్నగా, ఉన్ని, సన్నిధి, పన్నీరు, సన్నాయి. ఇవి మనకి ద్విత్వాక్షరాల పదాలు. ఇప్పుడు సంయుక్త అక్షరాలు చూద్దాం. రత్నం, విఘ్నేశ. చూడండి, తాకి నావత్తు రత్నం అని చదవాలి. రత్నం, విఘ్నేశ, జ్ఞే, అగ్ని అంటే ఈ వచ్చింది కాబట్టి గ్ని అని చదువుతున్నాం, జ్ఞే అని చదువుతున్నాం చూడండి. లక్నో, క్నో చూడండి. పుట్నాలు, ట్నా అంటే దీర్ఘం వచ్చింది. చట్నీ, టీకి గుడి దీర్ఘము నావత్తు. కల్నల్, లాకి నావత్తు ల్నా. రాట్నా చూడండి, రాట్నం, పల్నాడు, కర్నూ చూడండి ఎలా చదువుతున్నాను, కర్నూలు. స్నానం, స్నా అని చదువుతున్నాను. 14 జ్ఞ అని రావాలి, దీర్ఘం ఉన్నది కాబట్టి. ప్రశ్న, ష్న. స్నేహం, స్నే అని అంటే నావత్తున్నది కాబట్టి స్నే అనే చదవాలి. చిహ్నం, హాకి నావత్తు చిహ్నం, ప్రయత్నం. తర్వాత లగ్నం, రాట్నం, స్నో, పాట్నా, లగ్నం, కట్నం, భగ్నం, స్నేహితుడు, జాహ్నవి. ఇవి నావత్తుతో కూడిన సంయుక్తాక్షర పదాలు. తత్త దద్ద నా అయింది కదా. ఇప్పుడు పావత్తుతో కూడిన ద్విత్వాక్షరాల పదాలు తొందర తొందరగా నేర్చుకుందాం. కప్ప, ఉప్పు, తుప్పు, నప్పు, అప్పు, తప్పక, కప్పు, చెప్పు, దెప్పు, మెప్పు, పప్పు, అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు, తప్పలు, తప్పులు, ఎప్పు రావాలి, తప్పులు, ఒప్పులు, దుప్పటి, దప్పిక, చప్పుడు, చిప్ప, చెప్పులు, తెప్ప, రెప్పలు, చిప్ప, ముప్పు, నొప్పి, రొప్పు, గొప్ప, చొప్ప, బొప్పాయి, అప్పడం, తప్పులు. తర్వాత పావత్తో కూడిన సంయుక్త అక్షర పదాలు. పుష్పం, షాకి పావత్తు ష్ప అని చదవాలి చూడండి. సర్పం, ర్ప అని చదువుతున్నాను. కర్పూరం, రూకి పావత్తు కర్పూ దీర్ఘం ఉన్నది కాబట్టి స్ఫటిక, స్ఫురణ, స్ఫూర్తి, లక్స్, క్సు అని చదువుతున్నాను. దర్పం, శిల్పం, కల్పన, శూర్పణఖ, గుల్ఫము, స్ఫోరకం, నిష్ఫలం, స్ఫుటము, స్ఫోటకం, స్ఫటిక. ఇవి సంయుక్త అక్షర పదాలు. ఒక హల్లుకి వేరే హల్లు ఒత్తుగా వస్తే సంయుక్త. ఇప్పుడు మనకి ద్విత్వాక్షరాలు భావత్తుతో అబ్బ, మబ్బు, దబ్బున, గబ్బున, దెబ్బ, బొబ్బ, పుబ్బ, రుబ్బు, సబ్బు, దిబ్బ, ఒబ్బు, డబ్బు, డబ్బా, రబ్బరు, ఉబ్బసం, గొబ్బి, గబ్బిలం, అబ్బాయి, కొబ్బరి, జుబ్బా. చూడండి, బాగా దీర్ఘం పెడితే అలాగే చదవాలి. దబ్బకాయ, సుబ్బి, బి అని చదువుతున్నాను. దిబ్బ, సిబ్బి, ఇబ్బంది, దబ్బనం, బెబ్బులి, ఉబ్బసం. ఇప్పుడు సంయుక్త అక్షరాల పదాలు భావత్తుతో అక్బరు, అక్బా చూడండి.
కాకి రావత్తుంటే క్రా అని చదవాలి, కాకి బావత్తున్నది కాబట్టి గుబా అని చదువుతున్నాం. కర్బూజా, బల్బు, షర్బతు, అర్భకుడు, ఉద్బోధ, షడ్బలం, గర్భము, నిర్భయం, దుర్భిక్షం, విదర్భ, దిగ్భ్రాంతి, దుర్భిణి, అద్భుతం, ఆవిర్భావం, గర్భగుడి. ఇవి భావత్తుతో కూడిన సంయుక్తాక్షర పదాలు కొన్ని మీకోసం. పప్ప బాబా. ఇప్పుడు మావత్తు చూడండి. మావత్తు ద్విత్వాక్షరాలు చూద్దాం. అమ్మ, కొమ్మ, బొమ్మ, చెమ్మ, రెమ్మ, అమ్మాయి, కొమ్మలు, కొమ్ములు, అమ్ములు, కమ్మలు, సొమ్ములు, జమ్మి, అమ్మి, తుమ్మ, తుమ్ములు, గుమ్మడి, రొమ్ము, తుమ్మెద, తెమ్మెర, తెమ్మెర అంటే గాలి, కుమ్మరి, ఉమ్ము, కుమ్ము, కొమ్ములు, కమ్మరి, బొమ్మాలి. చూడండి, మాకు దీర్ఘం ఉన్నది కాబట్టి దీర్ఘంతో చదవాలి. దుమ్ము, ము, మావత్తు, నమ్ము, నమ్మిక, మీ, పొమ్ము, అమ్ముల పొది, సమ్మరు. సమ్మర్ అంటే ఎండాకాలం తెలుసు కదా. ఇప్పుడు సంయుక్తాక్షరాల పదాలు మావత్తుతో పద్మ, పద్మం, ధర్మం, ర్మ చదువుతున్నాను చూడండి. మర్మం, కర్మ, కర్మ, ఆత్మ, జన్మ, వర్మ, బర్మ, ఊర్మిళ, పద్మిని. ఇక్కడ చదువుతున్నాను చూడండి, పద్మిని, వాల్మీకి మావత్తు, రుక్మిణి, వల్మీకం. వల్మీకం అంటే పుట్ట, వాల్మీకి అంటే వాల్మీకి మహర్షి. పద్మజ, నిర్మల, నిర్మలం, శివాత్మిక, లక్ష్మి, శివాత్మికం, లక్ష్మణుడు, నిర్మాణం, దుర్ముఖి, దుర్మతి, దుర్మరణం, ర్మ, దుర్మార్గం, దుర్మార్గుడు, విస్మయ, స్మ. చూడండి, విస్మయం. ఇప్పుడు యావత్తుతో కూడిన పదాలు ద్విత్వాక్షరాలు. అయ్యా, రొయ్య, పయ్య, పొయ్యి, నెయ్యి, వెయ్యి, చెయ్యి, నుయ్యి, కొయ్య, నెయ్యి, శయ్య, ఉయ్యాల, పెయ్య, బియ్యం, పెయ్య, సయ్యాట, నెయ్యం, కయ్యం, అయ్యవారు, చెయ్యని, పొయ్యని, వెయ్యని, తీయగా, దయ్యం, ఉయ్యూరు, అక్కయ్య, అన్నయ్య. ఇవి మనకి ద్విత్వాక్షరాలు. ఇప్పుడు మనము సంయుక్త అక్షరాలు నేర్చుకుందాం. యావత్తుతో అభ్యాసం, అభ్యా చూడండి, బాకి యావత్తుంటే బ్యా అని చదవాలి. ఆధ్యాత్మికం, దాకి యావత్తుంటే ధ్యా అని చదవాలి. అభ్యంగనం, వియ్యాల వారు. ఇది ద్విత్వాక్షరం వియ్య, దీంట్లో రాశాను నేను. ఖ్యాతి, భాగ్య, భాగ్యం, భార్య, సంధ్య, సంఖ్య, భవ్య, పద్యం, పద్యం. పథ్యం వేరు, పద్యం వేరు. పథ్యం అంటే మనము ఆయుర్వేద మందులు వాడినప్పుడు ఇవి తినొద్దు అవి తినొద్దు అంటారు కదా, అది పథ్యం. పద్యం, వాక్యం, ధాన్యం, సభ్యత, భ్యా అని చదవాలి. కుడ్యం, డ్యా అని చదవాలి. సాధ్యం, అహల్య, పుణ్యం, లేహ్యం, రామయ్య, ఐక్యం. ఇది కూడా ద్విత్వాక్షరం చూడండి. ఐక్యం, హాస్యం, స్య, తథ్యం సంయుక్తాక్షరం, మాన్యం, సస్యం, లభ్యం, ఆరోగ్యం, పుష్యం, రాజ్యం, సత్యం, ఆజ్యం, నైవేద్యం, ఆతిథ్యం, ఉద్యోగం. ఇవి యావత్తుతో కూడిన సంయుక్తాక్షర పదాలు.
ఇప్పుడు రావత్తుతో అయితే బండి రావత్తుతో కూడిన పదాలు మనము ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఈ రావత్తుతో రాస్తున్నాము. అవే చదువుతున్నాను నేను చూడండి. గొర్రె, గుర్రం, కర్ర, కుర్ర, బొర్ర, తొర్ర, బుర్ర, వెర్రి, చెర్రి, మర్రి, బర్రె, డ్రింకు, తొర్రి, వెర్రి, బుర్ర. ఇవి ద్విత్వాక్షరాలు. ఇది బండి రావత్తు రావాలి వీటికి. మనము ఈ రావత్తును వాడుతున్నాము. తర్వాత సంయుక్త అక్షరాల పదాల్లో కాకి రావత్తిస్తే క్ర చూడండి. క్రతువు, క్రమం, శుక్రుడు, గాత్రం, వ్యాఘ్రం, సైరంధ్రి, శత్రుఘ్నుడు, ప్రేమ. చూడండి ఎలా చదువుతున్నాను. ద్రౌని అంటే మనకి ఇక్కడ గుర్తులతో ఏ గుర్తు వస్తే ఆ గుర్తుతో కూడా రావత్తును చదవాలి. ద్రౌని, తండ్రి, డ్రి అని చదువుతున్నాం. ద్రౌ అని చదివాం, ప్రే అని చదివాం చూడండి. ప్రి అని చదువుతున్నాం. ప్రీతి, అద్రి, భ్రాంతి, గాండ్రింపు, భద్రం, చక్రం, భ్రమ, అభ్రకం, క్రీడలు, ట్రంకు, క్రేపులు, వజ్రం, నేత్రం, త్రం చదువుతున్నాం చూడండి. పత్రం, పుత్రుడు, క్రాంతి, కృంగు, డ్రైవరు, వక్రం, చిత్రం, శీఘ్రంగా, శ్రీలక్ష్మి, గ్రాము, గ్రామం, స్రవంతి, సుభద్ర, గ్రీష్మం, చైత్ర. ఇవి మనకి చైత్ర, చైత్రం కూడా చైత్ర పేరు, చైత్రం నెల. ఇవి సంయుక్తాక్షరాల పదాలు. ఇప్పుడు లావత్తుతో ద్విత్వాక్షరాలు. తల్లి, పిల్లి, మల్లి, జల్లెడ, విల్లు, నల్లి, ఉల్లి, బల్లి, లొల్లి, మల్లి, వల్లి, చెల్లి, ఢిల్లీ, తెల్ల. తర్వాత జల్లు, చల్లని, కల్లా, చల్ల, జల్లు, ముళ్ళు, పల్లె, అల్లం, అల్లన, మల్లయ్య, తెల్లన, అల్లరి, ముల్లె, మల్లె, అల్లె, బల్ల. ఇవి ద్విత్వాక్షరాలు. ఇప్పుడు సంయుక్తాక్షరాలు టాకి లావత్తు వచ్చింది చూడండి. పొట్ల, చెట్లు, నట్లు, గట్లు, ప్లేటు, ప్లేట్లు చూడండి. పండ్లు, గ్లు, ఎడ్లు, శుక్ల, పొట్లం, ఆశ్లేష, ఆమ్లం, కట్లు, కుట్లు, కట్లపాము, ఉర్లగడ్డ, ఉర్ల చూడండి. రాకి లావత్తిస్తే ఆహ్లాదం, హళ, ప్రహ్లాదుడు, విప్లవం, పొట్లం, అట్లు, వడ్లు, క్లేశము, క్లిష్టము, ప్లాను, ప్లాటినం, ఆశ్లేష, పార్లర్, బ్యూటీ పార్లర్ ఉంటుంది కదా, పార్లమెంటు. రాకి లావతిస్తే ర్లా అవుతుంది. ఇప్పుడు మాయారాల వాతోటి ద్విత్వాక్షరాలు చూద్దాం. అవ్వ, పువ్వు, నవ్వు, రువ్వు, తువ్వాలు, తువ్వాయి, గవ్వ, మువ్వ, కవ్వం, దువ్వెన, తవ్వ, గువ్వ, నవ్వు, రవ్వ, గువ్వం, చువ్వ, మువ్వ, కొవ్వు, బువ్వ, దువ్వ, జువ్వి, దివ్వె, నివ్వెర, నవ్వారు, జవ్వని, తవ్వెడు, దవ్వు, చువ్వలు, తువ్వాల, సువ్వి, రువ్వు. ఇప్పుడు మనము వావత్తుతో సంయుక్తాక్షరాల పదాలు నేర్చుకుందాం. ధ్వజం, దాకి వావతిస్తే ద్వ, దాకి రావతిస్తే ద్రా అవుతుంది, దాకి కావతిస్తే క అవుతుంది. ధ్వజం, ధ్వని, పృథ్వీ, పక్వం, ఉర్వి, సరస్వతి, స్వ, అశ్వని, హల్వా, ఊర్వశి, కణ్వముని, విశ్వామిత్ర, విశ్వం, జ్వరం, గర్వం, బిల్వం, అశ్వం.
తర్వాత పునర్వసు ర్వ, ఈశ్వరుడు ఈశ్వ, స్వగతం స్వ, స్వాగతం స్వా అంటే దీనికి దీర్ఘం ఉన్నది కాబట్టి దీన్ని పొడుగ్గా దీన్ని పొట్టిగా చదవాలి. స్వరం, ఇల్వలుడు బిల్వము, స్వయం సర్వే. చూడండి ఏలాగానే పలుకుతుంది వావత్తు కూడా. సర్వేశ్వరుడు, సత్వం, సత్వం అంటే బలం కదా, ఉజ్వల, హవ్యవాహన, ద్వారం, గద్వాల్, యశ్వంత్. ఇవి వావత్తుతో సంయుక్తాక్షరాల పదాలు. ఇప్పుడు షేవత్తుతో మనము షావత్తు షేవత్తు రెండింటితో సంయుక్తాక్షర ద్విత్వాక్షరాలు. విమర్శ, దర్శి, దర్శనం ఇవి సంయుక్తాక్షరాలు. దర్శించు, స్పర్శ, కార్యదర్శి, ఆదర్శం, నిదర్శనం, ప్రదర్శనశాల, దూరదర్శిని. షావత్తుతో వర్షం, శీర్షిక, మహర్షి, శీర్షం, నిశ్శంక ఇది ద్విత్వాక్షరం. నిశ్శబ్దం ద్విత్వాక్షరం, నిశ్శేషం ద్విత్వాక్షరం, దుశ్శాసనుడు ద్విత్వాక్షరం, దుశ్శంక ఇవి ద్విత్వాక్షరాలు. ఆయుష్ ద్విత్వాక్షరం, కర్షకుడు సంయుక్త, ఘర్షణ సంయుక్త, హర్షం, వార్షికం, ఆకర్షణ, ఆకర్షించు, పెన్షన్ ఇవి సంయుక్తాక్షరాలు. శేష. ఇప్పుడు మనము సావత్తుతో ద్విత్వాక్షరాలు. బస్సు, మిస్సు, తుస్సు, ధనుస్సు, శిరస్సు, సరస్సు, లస్సి, ఉషస్సు, వయస్సు, లెస్స, బుస్సు, కస్సుబుస్సు, సదస్సు, నమస్సుమాంజలి, తేజస్సు, హవిస్సు, యశస్సు, తపస్సు, ఛందస్సు, ఆయుష్షు, మనస్సు, దుస్సల, మేధస్సు, నిస్సారం, ఉస్సూరు, నమస్సు ఇవి మనకి ద్విత్వాక్షరాలు. ఇప్పుడు సంయుక్తాక్షరాలు సావత్తుతో బాక్సింగ్, క్సి అంటున్నాం చూడండి. బాక్సింగ్, ప్రోత్సాహం, జల్సా ఇక్కడ చదువుతున్నాం స, అప్సరస, స్ప, ల్స, స్ప, సత్సంగం, స, ఉత్సాహం, ఉత్సవం ఇవి సంయుక్తాక్షరాలు. ఇప్పుడు హావత్తుతో బర్హి, అర్హుడు, అర్హత, అనర్హుడు, అనర్హత, బిల్హనుడు, కల్హనుడు, అర్హులైన, పర్హాన, నిర్హారి ఇవి హావత్తుతో కూడిన సంయుక్తాక్షరాల పదాలు. ఇప్పుడు అళావత్తుతో కూడిన పదాలు చూడండి. మనకి ద్విత్వాక్షరాలు ఉంటే అలా ఒత్తు పెట్టాలి. కళ్ళు, కళ్ళజోడు, పళ్ళు, గోళ్ళు, కోళ్ళు, కాళ్ళు, కీళ్ళు, నాళ్ళు, గూళ్ళు, రాళ్ళు, మళ్ళీ, నీళ్ళు, వేళ్ళు, బిళ్ళ, తాళ్ళు, ఏళ్ళు, గళ్ళు, ఒళ్ళు, కిల్లి, ముళ్ళు, కళ్ళెం, కిల్లి, పెళ్ళి, బళ్ళారి, గొల్లెం, పల్లెం, వాళ్ళు, పాళ్ళు, బళ్ళారి, గుగ్గిళ్ళు, చెక్కిళ్ళు, కొడవళ్ళు, గళ్ళలుంగి, పావుకోళ్ళు, పాలకొళ్ళు కూడా వస్తుంది. ఇవి ద్విత్వాక్షరాలు అలా ఒత్తుతో చూడండి. ఇప్పుడు బండి రావతుతో పదాలు. బండి రావత్తుకు ఇగో మనం ఇంతకుముందు రావత్తుతో కూడిన పదాలు చెప్పుకున్నాం కదా. బండి రావత్తుతో కూడిన పదాలు చూడండి. గొర్రె, బర్రె, మర్రి, కొంచెం గట్టిగా చదువుతాం కాబట్టి బండి రా వస్తుంది. గుర్రం, కర్ర, బొర్ర, పుర్రె, కొర్ర, తొర్ర, కర్రి, జెర్రి, వెర్రి. ఇప్పుడు మనము ఈ రావత్తు వాడుతున్నాం వాటికి. బుర్ర, కొర్ర, తుర్రు, జుర్రు, మిర్రు, బుర్రకథ. ఇగో ఇవి మనకు బండి రావతుతో కూడిన పదాలు. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.